నమస్తే సార్ మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి మన దగ్గర వచ్చేసి ప్యూర్ ముర్రాజాద్ గేదెలు గ్రేడెడ్ ముర్రాజాద్ గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయండి మూడు వందల అరవై ఐదు రోజులు మన దగ్గర వచ్చేసి హర్యానా నుంచి ఆ బ్రీడ్ తెప్పించి మన ప్రాంతానికి అలవాటు చేసి కొత్తగా ఎవరైనా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ బెంగళూరు కానీ డైరీ ఫామ్స్ పెట్టుకుంటే మన డైరీ ఫామ్ నుంచి వాళ్ళకి సప్లై చేయడం అయితే జరుగుతుందండి మన దగ్గర వచ్చేసి పూటకి పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలైతే ఒరిజినల్ ముర్రాజాతి గేదెలైతే ఉంటాయండి మన దగ్గర రేటు వచ్చేసి తొంభై వేలు నుంచి యాభై వేల దాకా అయితే క్వాలిటీ బట్టి పాలు బట్టి వేదలైతే ఉండడం అయితే జరుగుతాయండి మా దగ్గర ట్రాన్స్పోర్ట్ కూడా ఏ స్టేట్కైనా అవైలబుల్గా ఉంటుందండి తక్కువ రేట్కి మనమే మాట్లాడి ఎక్కించడం అయితే జరుగుతుందండి మీరు మా దగ్గరికి రావాలంటే మధ్య ఎవరు లేకుండా డైరెక్ట్గా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి ఎటువంటి మోసం కానీ ఏముండదు మీరు మా దగ్గర రూముల్లో టూ డేస్ ఏ చేసి కాల్ అంతా చూసుకొని తోలుకెళ్ళండి ఏడు రోజుల్లో మీకు ఏది ప్రాబ్లం ఏమొచ్చినా మేమే వ్యాన్ అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది మరొకసారి చెప్పాను మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అనేది అదిపోయి అయ్ మా నెంబర్ వచ్చేసి నైన్ ఎయిట్ ఫోర్ నైన్ త్రీ ఫైవ్ నైన్ వన్ త్రీ డై ఫోన్ పెట్టుకున్న వాళ్ళైతే మేము ఏంటి మొత్తం అన్ని వివరంగా చెప్పి ఏదైతే మేము మాకు గత ముప్పై సంవత్సరాలుగా చాలా అవగాహనగారంలో ఉన్నామండి మేము మా తాతలు బట్టి నుంచి కూడా ఏది వ్యాపారం అయితే చేస్తూ వస్తున్నాము ಕರೆಕ್ಟ್ ಸರ್ ಚಿಕ್ಕ ಮಾಡ್ರೆಸ್ ತೂರ್ಪೋದವರಿ ಜಿಲ್ಲಾ ರಾಜ್ಯ